ఎస్ఐ గారు వచ్చారన్నారు ఇంక ఇద్దరు లో వచ్చారు వచ్చి గేట్ దగ్గర మేము గేట్ వేసుకుని నిద్రపోతున్నాము అంటే ఇక మా నాన్న గురించి నేను బయటకు వచ్చాను బయటకు వస్తే లోపల ఇక్కడ ఉన్నారు ఏంటి సార్ వచ్చారని అడిగితే మాములుగా వచ్చి నువ్వు గేట్ దిగి అన్నారు రఫ్గా మాట్లాడారు గేట్ అని ఏంటి సార్ చెప్పండి సార్ ఏంటంటే తీరానవడా కానీ ఒకసారి అన్నారు సార్ ఏంటి సార్ అలా అంటారు అంటే మా సార్కి మేము చెప్తాము ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సార్ కొద్దిగా ఒకసారి చెప్తాము మా బిల్డింగ్ సార్కి మమ్మల్ని పెట్టిన సార్ కానీ చెప్పాము చెప్తే ఆ ఇన్ఫర్మేషన్ చెప్పేదానికి వెళ్తే నేను అంతలోకి మా మదర్ గారు ఇక్కడ ఉంటే ఒకళ్ళు గేట్ దూకి ఇంకోళ్ళు మామూలుగా తోసుకుని వచ్చి లోన్కి వచ్చి నా మొబైల్ లాగేసుకొని నన్ను మెడబెట్టుకుని పైకి తీసుకెళ్ళారు తీసుకెళ్తే వన్ జీరో టూలో ఏదో దాని గురించి వచ్చారు వాళ్ళు అయితే వన్ జీరో టూది ఏంటంటే అక్కడ తీయమంటే దాంట్లో తాళాలు మా దగ్గర మా దగ్గర తన లేవు అవి లేవు సార్ వన్ జీరో వన్లో ఉన్నారు మా సార్ వాళ్ళు మా సార్ వాళ్ళతో మాట్లాడుకున్న అంటే మా సార్ వాళ్ళని పిలిపించాము మీకు అందరూ అక్కడ మాట్లాడుకున్నారు సార్ నేత వాళ్ళందరూ అక్కడ వచ్చేసారు దేనికోసం వచ్చారని చెప్పారా వాళ్ళు చెప్పడం అంటే దేనికోసం అంటే పైకి వచ్చి కింద ఏమో మాకేం చెప్పలేదమ్మా ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు పైకి వచ్చిన తర్వాత వేరే విధంగా మాట్లాడారు సార్ వాళ్ళు ఏంటంటే ఏదో గంజి అయ్యి ఉన్నాయి ఇన్ఫర్మేషన్ అని వాళ్ళకి ఫోన్ వచ్చింది అని వచ్చారని చెప్పారు సార్ సారులతో జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడే ఉంటారా అవును సార్ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు అంటే వాళ్ళ కోసం అని చెప్పి వచ్చారా లేదంటే ఆ వన్ నాట్ వన్ రూమ్ నెంబర్లో ఎవరు ఉంటారు వన్ జీరో టూ లో సార్ ఏ సార్ వాళ్ళు మీడియా సార్ వీళ్ళు ఉంటారు మీడియా వాళ్ళు ఉంటారు అదే అదే మరి ఆ రూమ్ థీమ్ అన్నారు నా దగ్గర తాళాలు కీస్ లేవు అని చెప్పేశారు ఎందుకంటే సరళు తీసుకుని వెళ్ళిపోయారు మా దగ్గర ఏం లేవు అమ్మగారు చెప్పారు నన్ను అవన్నీ చూసి భయపడ్డాను అమ్మగారికి అంటే నన్ను నేను వెళ్ళి మొబైల్ ఫోన్ చేసేలోకి వీళ్ళు ఏంటంటే అవన్నీ చూపి బెదిరించి ఆ గోడ దేసి వాళ్ళు వచ్చేసారు నేను ఫోన్ మళ్ళీ నా ఫోన్ ఒకరోజు వీళ్ళు వచ్చిన ఆయన లాగేసుకున్నాను అంటే అందరు లో వచ్చారా లేదంటే సిఏ గారు ఎస్ఏ గారు యూనిఫామ్ లో వచ్చారు ఇంకొక ఇద్దరు సివిల్లో వచ్చారు మొత్తం ఎంతమంది వచ్చారు మొత్తం నలుగురు వచ్చారండి ఓకే यो कुरा भन्नु भयो हैन सर यो मेरो यसको बोकी क्यामेरा सुन्दर भयो మేము పోలీసు వాళ్ళం మేము ఈ అవన్నీ సిమీ తెలియదు ఏదో ఉంటున్నాం కానీ మాకు అవన్నీ అసలు ఎవరెవరు అనేది కూడా మాకు తెలియదు ఇంతవరకు ఒక్క నిమిషం ఆగండి సార్ మా సార్ చేద్దాం మాకు తెలియదు ఎవరు చేదు ఎవరు వెళ్లేదు మాకు అసలు అవన్నీ తెలియదు ఒక నిమిషం ఆడంటే అలా కాదు నువ్వు గేట్ తెస్తావా లేదా అన్నా గేట్ నేను తీలేను సార్ నా చేయినప్పుడుగా ఉందా అన్న ఒక ఆయన గేట్ దూకేశారు ఒక ఆయనేమో ఇక తద్మ ముగ్గురేమో నెట్టుకుంటా పరిగెత్తుకుంటే వెళ్ళి మా అబ్బాయి ఫోన్ లాక్కొని ఇలాగా భుజం పట్టుకుని ఇలా పెట్టి ఈడ్చుకుంటా పైకి తీసుకెళ్లారు అదేనంటే అంటే ఆడ మనిషి సూర్తిపురం దొంగలు భార్యలు దొంగతనం చేసుకొస్తే దొంగలు దాచినట్టు అడ్డుపడుతున్నావు నువ్వు అని నన్ను అడిగారు నన్ను ఆయన సిఐ గారు అంట ఆయన నన్ను ఆ మాట అడిగారు దొంగలు తీసుకొస్తే వాళ్ళ భార్య ఆడవాళ్ళలాగా అడ్డు పడుతున్నాము నేను చెక్ చేసుకుంటాను అంటే కాదు సార్ ఒక్క నిమిషం కూడా వెళ్ళలేదు ఎందుకంటే మాకు మా సార్ల నుంచి మాట వస్తుందేమోనని మేము చెప్పాం సార్ వాళ్ళు ఎవరన్నా గానీ మాకు అవన్నీ తెలియదు పైకి తీసుకెళ్ళిన తర్వాత లాక్కుని పైకి తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు వన్ జీరో టూ తాళం తీయమన్నారు నన్ను లేదు సార్ అన్న అందులోకి వాళ్ళు హార్డ్ డిస్క్ గురించి ఏదో మాట్లాడుకున్నారు సార్ వాళ్ళు వచ్చిన సార్ వాళ్ళు ఇద్దరేమో పోలీస్ డ్రెస్లో వచ్చారు ఇద్దరేమో సివిల్ డ్రెస్సులు వచ్చారు ఏదో హార్డ్ డిస్క్ గురించి మాట్లాడుకుని ఈ రూమ్ థీమ్ అంటే మా దగ్గర కీస్ లేవు మా సార్ దగ్గర ఉన్నాయి వన్ జీరో వన్లో లో మా సార్ వాళ్ళు ఉన్నారని సార్ని డోర్ కొట్టి వాళ్ళని పిలిపించాము ఇది ఒక సార్ వచ్చారు అందరు వచ్చి మాట్లాడారు అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నారు అందరిని ఏ కెమెరా మ్యాన్ ఎక్కడ అయింది వివరాలు కూడా సేకరిస్తున్నారు చెప్పారమ్మా అంటే కింద కింద వచ్చేపాటికేమో మాకేమి ఇన్ఫర్మేషన్ ఏమి చెప్పలేదు అండి మామూలుగా డైరెక్టర్ వచ్చి దుర్భాషలు ఆడారు చెప్పలేదు పైకి వచ్చి సారాలను ఎంక్వైరీ చేసేటప్పుడు ఇక్కడ ఏదో గంజా అయ్యి అయ్యి జరుగుతుంది మాకు కంప్లైంట్ వచ్చింది అందుకే మేము వచ్చామని పైకి వచ్చి జనసేన సిబ్బంది ఉంటున్న రూములు బట్టి ఎత్తికారా మిగతా రూములన్నీ సెర్చ్ చేశారా ఆ సిబ్బంది ఉన్న రూములు మొత్తం అన్నిటిలో సిబ్బంది ఉన్నారు సార్ మొత్తం అన్ని సెట్ చేయాలని వచ్చారు ఈలోపు మా సార్ వాళ్ళు వెళ్ళి తిరిగారు సార్ ఇలా రాత్రి పూట ఇలా వచ్చి చేయడం ఇప్పుడు ఎట్లా ఉందంటే రాష్ట్రంలో వీళ్ళు భయపెట్టి భయప్రాంతం చేసి ఈ రోజు మా స్టేట్ ఆఫీసు స్టాఫ్ ఫోటోగ్రాఫర్స్ సెక్యూరిటీ చెప్ప ఒక అద్దెకి తీసుకొని ఇక్కడ ఉంటే అంటే ఒక సామాన్య ప్రజల మధ్య అర్ధరాత్రి వచ్చేసి పోలీసులు బెదిరించి మీరు విన్నారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు అంటే ఏమనుకుంటున్నారు అంటే ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు అంటే ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అంటే పోలీసులని అడ్డుగా పెట్టి పోలీసుల చేత ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేద్దామని చూస్తున్నారా ఏంది మేమైతే చెప్తా ఉన్నాం దీనికి దేనికి దడవాల్సిన అవసరం లేదు మేము నిజాయితీగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన నిలబడిన తీరును చూసి మీకు అప్పుడే అపజయం తాలూకా ఆనవాళ్ళు మీకు కనపడి భయపడుతున్నారు ఇది మేమైతే చాలా తీవ్రంగా చేస్తున్నాం మంగళగిరి నుంచి ఇది అంటే ఒక అంటే సందేశం ఏంటంటే రాష్ట్ర నాయకులు అంటే మా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీని అంటే మీరు సెక్యూరిటీ కానీ లేదంటే ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ ఇక్కడ చక్కగా భోజనాలు చేసి ఒక చక్కగా వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు మరి మీరు ఏమి సందేశం వాళ్ళు సెక్యూరిటీ గార్డులు వాళ్ళని మెడబట్టుకొని ఆడవాళ్ళని చూడకోకుండా మీరు బెదిరించేసి అర్ధరాత్రి అసలు చాలా దారుణమైన దమనకాండ మీరు చేస్తూ ఉన్నారు ఇక్కడ మేము జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం చాలా ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం మా జనసేన పార్టీ మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దీనికి